కావ్యకైతే బొట్టు పెట్టి మరి పెళ్ళికి పిలిచిన యామిని అయితే కారులో వెళ్తూ వెళ్తూ ఇక పవన్ కళ్యాణ్ పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక పక్కనే ఉన్న వైదేహి అయితే పరిస్థితి నీకు అర్థం కావడం లేదా, పవన్ కళ్యాణ్ గారి పాటలు పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నావు, కావ్య రావడమే కాకుండా కుటుంబాన్ని కూడా తీసుకుని వస్తానంది, అలా వస్తే పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తారు కదా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఇక యామిని అయితే నవ్వుతూ, అయ్యో మామ్ ఎందుకు కంగారు పడుతున్నావు, కళావతి రామ్ భార్య అని మాత్రమే వాళ్ళు చెప్పి పెళ్ళి ఆపగలరు, కానీ అలా చెప్తే రామ్కి ఏమవుతుందో వాళ్ళకు తెలుసు, కాబట్టి పెళ్ళి ఆపే ప్రయత్నం చేయలేరు, చేసినా ఫలించదు, కూల్గా పాటలు విను మామ్ అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక కావ్య ఇంట్లో అందరూ అయితే ఎందుకు పెళ్ళికి అంతా వస్తామని చెప్పామని చెప్పేసి అడుగుతుండగానే ఇందిరాదేవి అయితే అయ్యో మీరంతా కావ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఆ పెళ్ళి ఆపడానికి తన దగ్గర ఏదో ప్లాన్ ఉండి ఉంటుంది, అందుకే మనందరినీ తీసుకొస్తానని చెప్పేసి యామినితో అలా కాన్ఫిడెంట్గా మాట్లాడింది అని చెప్పేసి అనగానే ఇక కావ్య అయితే నా దగ్గర ఏ ప్లాన్ లేదు అమ్మమ్మ గారు అని చెప్పేసి అంటదనమాట. ఇక అందరూ ఒకసారిగా షాక్ అయిపోతారు, ప్లాన్ ఏం లేదా, మరి ఎందుకు ఆ యామిని ముందు ప్రగల్భాలు పలికావని చెప్పేసి అపర్ణాదేవి అయితే కోపంగా అంటుందన్నమాట. నేనేం ప్రగల్భాలు పలకలేదు, నిజంగానే మనం పెళ్ళికి వెళ్తున్నాం అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. మేమంతా ఎందుకు రావాలి, వేరే అమ్మాయి మెడలో తాళి కడుతుంటే చూసి ఆశీర్వదించాలా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట బాధగా. ఆశీర్వదించక్కర్లేదు అత్తయ్య, ఆ పెళ్ళి జరగదని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. అంత ఖచ్చితంగా పెళ్ళి జరగదని ఎలా చెప్పగలవు అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. చెప్పగలను రుద్రాణి గారు, నాకు ఆ దేవుడి మీద నమ్మకం ఉందని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఛ, దేవుడి మీద నమ్మకం ఉంది, నాగలోకంతో సంబంధం ఉంది అంటూ డొంక తిరిగి సమాధానాలు చెప్పకుండా సరిగ్గా చెప్పేసి అని రుద్రాణి అయితే అంటదనమాట. చెప్పడానికి ఏం లేదు రుద్రాణి గారు, మా ఇద్దరిని కలిపిన ఆ దేవుడే మమ్మల్ని విడిపోకుండా కాపాడతాడు. అసలు మా ఇద్దరికి పెళ్ళే కాదనుకున్నాం, కానీ చివరి నిమిషంలో ముడివేశాడు. అందరి తలరాతలు రాసి ఆ బ్రహ్మదేవుడే మా ఇద్దరికి బ్రహ్మముడి వేసి మమ్మల్ని ఆశీర్వదించాడు. ఆయన ఆశీర్వాద బలం మాకు తోడుగా ఉన్నంతకాలం ఆ యామిని కాదు కదా, అలాంటి వాళ్ళు 1,00,000 మంది వచ్చినా మా బ్రహ్మముడిని విప్పలేరు, మా ఇద్దరిని విడదీయలేరు. మమ్మల్ని ఒకటి చేసిన ఆ బ్రహ్మముడే మమ్మల్ని ఒకటిగా ఉండేలా కాపాడుతుంది. అదే నా నమ్మకం, అదే నా బలం కూడా అని చెప్పేసి కావ్య అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక కావ్య వెళ్ళగానే రుద్రాణి అయితే కావ్య మాటలు వింటుంటే ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అనిపిస్తుంది అని చెప్పేసి ఇక రాహుల్ని తీసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక వెంటనే ఇందిరాదేవి కావ్యని నమ్ముకుంటే ఉపయోగం లేదు, మనమే ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అంటదనమాట. కానీ అమ్మమ్మ గారు ఆ యామినికి సంబంధించిన వాళ్ళల్లో మనకి ఎవరో ఒకరు కావాలి కదని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. అలా ఎవరు దొరుకుతారు అప్పు అని చెప్పేసి స్వప్న అయితే అంటది. అప్పుడే నేను ఉన్నానుగా అని చెప్పేసి ఇక యామిని వాళ్ళ ఇంటి ముందు పంతులు అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడనమాట. నాకు తెలిసి ఆ పంతులే వీళ్ళకైతే హెల్ప్ చేస్తాడేమో అనిపిస్తుంది. ఇంకా యామిని ఇంటి ముందు నిలబడి ఆ పంతులైతే ఫోన్లో నేనున్నాను కదండి, ఈ పేరు శాస్త్రి అంటే ఎవరు అనుకున్నారు, గ్రహాల గమనాన్ని కూడా మార్చేయగల శక్తి గలవాడిని సుమి, ఈ పేరు శాస్త్రి ముహూర్తం పెట్టాడంటే ఆటంకాలు ఆమడ దూరంలో కూడా కనిపించవంటే నమ్మండి అని చెప్పేసి అంటాడు అనమాట. ఇంతలో యామిని వైదేహి అయితే వస్తారనమాట. ఇక వాళ్ళని చూడగానే నేను మళ్ళీ చేస్తానని చెప్పేసి ఫోన్ కట్ చేసి పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం అమ్మ అని చెప్పేసి అంటాడనమాట. మీ అమ్మాయికి దివ్యమైన ముహూర్తం పెట్టాను, ఆ సమయానికి వస్తే ఒంటి చేతే పెళ్లి జరిపించేస్తానని చెప్పేసి పంతులు అయితే అంటాడనమాట. మా అమ్మాయి పెళ్ళికి చాలా గండాలు ఉన్నాయి పంతులు గారు అని చెప్పేసి వైదేహి అయితే అంటది. అసంభవం తల్లి, నేను పెట్టిన ముహూర్తానికి గండాల, ఆ గండాలన్నింటినీ నా ఎడమ కాలుతో తన్నానంటే ఇట్టే పోతాయని చెప్పేసి పంతులు అయితే అంటాడనమాట. ఎంతైనా తీసుకోండి, పెళ్ళి మాత్రం ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పేసి యామిని అయితే ఇంక లోపలికైతే వెళ్ళిపోతుంది అనమాట. అంత చక్కగా అమ్మాయి చెప్పాక ఆటంకాలన్నీ ఆవగింజల్లా చేసి గుట్టుకుని మింగేయను, మీరు నిశ్చింతంగా ఉండండి, పెళ్ళి అయిపోయినట్టే అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడనమాట. ఇక రాజ్ కావ్యకైతే ఫోన్ చేసి ఇక పెళ్లి గురించి చెప్పాలని చెప్పేసి తన మనసులో ఉన్నది కూడా చెప్పాలి అని ఫోన్ చేస్తాడు. కానీ కావ్య మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదనమాట. సరే కావ్యనన్నా కలుస్తాం అని చెప్పేసి కలవడానికి ట్రై చేస్తూ ఉండగానే ఇక యామిని అయితే పెళ్లి మండపాన్ని, పెళ్లి ఏర్పాట్లను ఫోన్లో చూపిస్తూ ఇక రాజునైతే ఎక్కడికి వెళ్ళనివ్వదనమాట. ఇంకా తర్వాత రోజు అయితే పెళ్లి కోసం రెడీ అయ్యి అందరూ అయితే కిందకు వస్తున్నప్పుడు అపర్ణాదేవి, ఇంద్రాదేవి అయితే దిగులుగా ఉండడం చూసి ఇక అప్పు అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది అనమాట. పెళ్లి జరగకుండా అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి అమ్మమ్మ గారు, మీరు దిగులు చెందకండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అప్కమింగ్లో అయితే కావ్యతో పాటు దుగ్గిరాల ఇంటికి అందరూ అయితే వస్తారనమాట. ఇంట్లో వాళ్ళందరిని చూసి రాజు అయితే ఒకసారి షాక్ అయిపోతాడు. వీళ్ళని ఎవరు పిలిచారు పెళ్ళికి అని చెప్పేసి ఇక యామిని వాళ్ళని అయితే అడుగుతాడనమాట. ఇక మేమే పిలిచామని చెప్పేసి వైదేహి అయితే రాజుకైతే చెప్తుందనమాట. యామినితో పెళ్ళి అని తెలిసినా కానీ కళావతి గారు ఇక్కడికి వచ్చారంటే నా మీద తనకి ఎలాంటి ఉద్దేశం లేదా ఏంటి అని చెప్పేసి ఇక రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.